తినడానికి తిండి ఉండదు ఎంటంటే ఫుడ్ అవును మేము రోజే పిజ్జా తింటాముగా అదే మా బన్ను బన్ను ముక్క పాపం బ్రెడ్ ముక్కల్ని పిజ్జా అనుకుంటున్నారు అవును మీ నాన్నగారు ఎప్పుడు కనిపించరు ఆయన ఏం చేస్తుంటారు ఆయన ఆయన బండి మీద అమ్ముతుంటాడు పాపడా ఆయనే మా ఇంటికి ముఖ్య ఆధారం ఈ ఎర్ర టెండలో

తీసేస్తాను సార్ నీ తొక్కలో రూపాయి బిజినెస్ కోసం రోడ్ కి అడ్డంగా అడ్డీ బండి ఆపుతావా ఇప్పుడే తీసేస్తాను సార్ తీసేస్తాను సార్ తీసేస్తాను కదా ఏంట్రా పెళ్లి కొడుకులో తయారయ్యావు ఇవాళ నీ పెళ్లి రోజా కాదు సార్ నా పుట్టినరోజు సార్ నువ్వేమన్నా నేపాల్ రాజువా పుట్టినరోజు చేసుకోవడానికి ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గాడివి నువ్వు కూడా పుట్టినరోజు చూసుకుంటావా డ్రైవర్లు పుట్టరా పుట్టినరోజు చేసుకోకూడదా పది పైసలు ముస్టేసి వంద మందిని పంచుకోమని రాసేదావు ఏంట్రా అలా చూస్తున్నావు కొట్టేవాళ్ళలాగా మీ కాలి కింద బతికేవాళ్ళం మిమ్మల్ని కొట్టే రోజు మాకెక్కడ వస్తుంది సార్

పళ్ళు రాలిపోతాయి అవునవును అట్టిపల్లి బాగా పండిపోతాయి రాలిపోతాయి డాడీ ఇంటికి వెళ్ళి వాషింగ్ మిషన్ లో పెట్టిన ఉతికేయండి ఇక్కడ మాత్రం నన్ను ఏమనుకోండి ప్లీజ్ మీకు దండం పెడతాను మన కృష్ణ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అమ్మాయికి డబ్బు ఉన్నాళ్ళంటే పడదు అందుకే మీరంతా బుక్ ఆఫ్ యాక్ట్ చేస్తున్నారా అవును మీరు కూడా బండి మీద అట్టిపల్లి అమ్ముకునే బిజినెస్ చేస్తారని చెప్పాడు అట్టిపల్లి బిజినెస్ పోని యాపిల్ పల్ల బిజినెస్ మార్చుకుందాం రిచ్ గా ఉంటది కదా షట్ అప్ అది కాదు మాయా ఒక్కసారి మీరు అమ్మాయిని చూడండి ఖచ్చితంగా మీకు నచ్చుతుంది

Okay. Oh.

అయినా నాటకలో ఆడి మరీ పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయి ఐశ్వర్య రాయ అంతా అందకే కాదు అంబని ఫ్యామిలీ నుంచి వచ్చిన ఐశ్వర్య వంతురాలు అంతకన్నా కాదు నాకున్న ఆస్తిని బదిరేట్లు చేసి ప్రపంచంలోని కోటీశ్వర్లు ఒక్కడిగా నిలవాలనే ఆశయం నాది అలాంటి వాళ్ళ ఆస్తిని పెదవాళ్ళకు పంచిపెట్టి కోటీశ్వర్ల అందరినీ పిచ్చగలని చెయ్యాలన్న ఆలోచన అమ్మాయిది భూమి రెండు ముక్కలైనా సరే ఆ అమ్మాయి ఏంటి కొడలు కాదు అమ్మాయి ఇంటి కోడలు కాకపోతే మన ఫ్యామిలీ రెండు ముక్కలు అవుతుంది మన దగ్గర కొన్ని వేల కోట్లు ఉన్నాయి ఇంత డబ్బున్నా మన ఫ్యామిలీలో ఎవరైనా రోజు చేసి ఒక్క మంచి పని గురించి చెప్పండి చెప్పలేం ఎందుకంటే లోకల్లో మంచి పనులు ఉంటాయని మన ఎవరికీ తెలియదు కానీ సత్య ఖచ్చితంగా రోజుకి ఒక్క మంచి పని అయినా చేస్తుంది చలనం లేకుండా బ్యాంక్ లాకర్లో పడిన కోటాను కోట్ల నోట్ల కన్నా ఎదుటి మనిషికి సాయం చేయాలన్న మనసే నాకు మీరు కొనిచ్చిన ఏసీ కార్లో తిరిగినప్పుడు కలగనే ఆనందం తనతో పాటు ఎండలో నడిచినప్పుడు కలిగింది మీరంతా నా ప్రేమను అర్థం చేసుకుంటారన్న నమ్మకంతోనే నేను తను ప్రేమించాను నేను పెళ్లంటూ చేసుకుంటే సత్యనే చేసుకుంటాను ఇది నా అభిప్రాయం కాదు నిర్ణయం అండ్ కృష్ణని ఎంతగా ప్రేమిస్తున్నావో కృష్ణ కూడా ప్రేమిస్తున్నాడు కాదనకండి ప్లీజ్ కార్యకర్తలంతా కలిసిపోయాక అధిష్టానం ఏం చేయగలుగుతుంది అలాగే అండి వెరీ మచ్ ఇంత అమ్మాయి గురించి ఏమన్నా తెలుసా

సత్యం తీసుకొచ్చిన ఎవడరా కట్టేసిందే నేనే అన్నా అదేమన్నా పగాడు కూతురు అనుకుంటున్నారా కట్టి పడేయటానికి ఏంటి బంగారం ఇది ఎన్నిసార్లు ఇంట్లో నుంచి పారిపోతావమ్మా మా అమ్మే మళ్ళీ పుట్టింది అనుకుంటున్నాను నీకేమన్నా అయితే నేను బతకగలనా చెప్తా మీ ఆస్తులు మీరు కూడా పెట్టిన కోట్ల డబ్బు మీ దగ్గర ఉన్న బంగారం మీ చేతిలో చనిపోయిన వాళ్ళ పిల్లలకి ఈ ఇల్లు నిన్ను నమ్ముకున్న వీళ్ళకి ఇవ్వకపోతే నేను మళ్ళీ పారిపోతాను ఆస్తులు మొత్తం పనిచేసి మనం ఎలా బతకాలి నీ పెళ్ళి ఎలా చేయాలి మిమ్మల్ని నేను పోషించుకుంటాను ఇక నా పెళ్లి గురించి అంటారా నేను అబ్బాయిని ప్రేమించాను సేమలో ప్రేమలుండో ఎవడా అతను చాలా పేదవాడు